మొన్న ప్రధాని మోదీ, నిన్న ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఇద్దరు కర్ణాటకకు వెళ్ళి అక్కడ ఉడిపి ప్రాంతంలో ఉన్న శ్రీకృష్ణ మఠంలో కొలువుదీరిన శ్రీకృష్ణుడిని దర్శించుకున్నారు. దీంతో ఇప్పుడు ఈ ఆలయంపై విపరీతంగా దేశవ్యాప్తంగా చర్చ జరుగుతుంది. అసలు ఈ ఆలయం స్పెషాలిటీ ఏంటి, ఈ ఆలయం చరిత్ర ఏంటి అని తెగ వెతికేస్తున్నారు చాలామంది. అందులోనూ అన్ని ఆలయాల్లో మాదిరిగా ఈ ఆలయంలో విగ్రహం తూర్పు వైపు కాకుండా పడమర వైపు తిరిగి ఉంటుంది. ఇంకో విచిత్రం ఏంటంటే ఈ ఆలయంలో మూలమూర్తిని మిగిలిన ఆలయాల్లో మాదిరిగా నేరుగా ద్వారం నుంచి చూడడం నిషేధం. కేవలం ఆలయ గోడల వద్ద ఉన్న రంధ్రాల నుంచి మాత్రమే చూడాలి. వీటన్నిటి వల్ల ఈ ఆలయం గురించి తెలుసుకోవాలనే క్యూరియాసిటీ చాలా మందిలో ఇంకా ఇంకా పెరుగుతుంది. మరింకెందుకు ఆలస్యం, పదండి ఈ ఉడిపి శ్రీకృష్ణుడి టెంపుల్ గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఉడిపి శ్రీకృష్ణాలయం చరిత్ర ఇప్పటిది కాదు. ముఖ్యంగా ఈ ఆలయ మూలమూర్తి విగ్రహం ద్వాపర యుగానికి చెందినదిగా, అందులోనూ శ్రీకృష్ణుడే స్వయంగా ఈ విగ్రహాన్ని విశ్వకర్మ చేత తన భార్య రుక్మిణి కోసం చేయించినట్లుగా పురాణ గ్రంథాల్లో ఉంది. స్కంద పురాణం ప్రకారం ఒకనాడు రుక్మిణికి శ్రీకృష్ణుడి బాలకృష్ణుడి రూపం చూడాలనిపించిందట. చిన్నప్పుడు శ్రీకృష్ణుడు ఎలా ఉండేవాడు, ఎలా అల్లరి చేసేవాడు అనే విషయాలు తెలుసుకోవాలనిపించిందట ఆవిడికి. అదే విషయాన్ని కృష్ణుడికి చెబితే వెంటనే కృష్ణుడు దేవశిల్పి విశ్వకర్మని పిలిపించి బాలకృష్ణుడి రూపాన్ని తయారు చేయించి రుక్మిణికి అందించాడట. అప్పటి నుంచి ఆ రూపానికి, అంటే శ్రీకృష్ణుడు తయారు చేయించి ఇచ్చిన ఆ విగ్రహానికి రుక్మిణీదేవి పూజలు చేస్తూ ఉండేది. చేతిలో మజ్జిగ కవ్వం పట్టుకుని పాలను చిలుకుతున్నట్టు కనిపిస్తాడు శ్రీకృష్ణుడు ఈ విగ్రహంలో. అయితే కాలక్రమంలో ద్వారకా నగరం నీట మునిగి ఆ తరువాత ఈ విగ్రహం నీటిలో కొట్టుకుపోయిందని చెప్తారు. అలా ఎన్నో వేల సంవత్సరాలు వేల కిలోమీటర్లు ప్రయాణించి నీటిలో క్రీస్తు శకం 13వ శతాబ్దంలో ఉడిపి దగ్గరలోని మాల్పే తీరానికి కొట్టుకొచ్చిందని, ఈ విషయాన్ని తన దివ్య శక్తితో తెలుసుకున్న ద్వైత సిద్ధాంతకర్త Madhvacharya వెంటనే అక్కడికి ఒక ఓడను పంపించి గోపీచందనం అనే మట్టితో కప్పబడిన ఈ విగ్రహాన్ని తెప్పించారని, ఉడిపిలో ప్రతిష్ఠించి పూజించడం మొదలుపెట్టారని అనేక గ్రంథాల్లో ఉంది. అంటే ఈ ఆలయ చరిత్ర దాదాపు 800 ఏళ్ల నాటిదన్నమాట. ఇక్కడ ఇంకో విచిత్రం, శ్రీకృష్ణుడు పడమర వైపు తిరిగి ఉండడం. అలాగే స్వామివారిని భక్తులు దర్శించుకునే విధానం కూడా ఈ ఆలయంలో విచిత్రమే. అన్ని ఆలయాల్లో మాదిరిగా స్వామివారిని మూల విరాట్ రూపం ఇక్కడ తూర్పు వైపు కాకుండా పడమర వైపు తిరిగి ఉంటుంది. అలాగే ఇక్కడ భక్తులు నేరుగా ఆలయ ప్రధాన ద్వారం నుండి కాకుండా వెనుక వైపు ఉన్న కనక కండి లేదా నవగ్రహ కండి అనే 9 రంధ్రాలున్న వెండి కిటికీ ద్వారా మాత్రమే స్వామివారిని దర్శించుకుంటారు. మోదీ, పవన్ కళ్యాణ్ కూడా అటు నుంచే దర్శించుకున్నారు స్వామివారిని. అలా ఎందుకంటే కులాల వివక్ష ఎక్కువగా ఉండే ఆ కాలంలో కింది కులానికి చెందిన కనకదాసు అనే గొప్ప భక్తుడిని ఆలయంలోకి రాకుండా అడ్డుకోవడంతో కనకదాసు ఆలయం వెనక వైపు నిలబడి భక్తితో స్వామివారిని కీర్తించాడట. అప్పుడు అందరూ చూస్తుండగానే అద్భుతం జరిగిందట. ఆలయం పడమర గోడ విరిగిపోవడమే కాకుండా భక్తుడిపైన ఉన్న ప్రేమ అనురాగంతో స్వామివారే స్వయంగా వెనక్కి తిరిగారట. అప్పటి నుంచి స్వామివారు పశ్చిమాభిముఖంగా పూజలు అందుకుంటున్నారు. ఇక కుల మతాలకు అతీతంగా స్వామివారి దర్శనం అందరికీ కలగాలనే ఉద్దేశంతో మధ్వాచార్యుల సమయంలోనే ఈ పడమర వైపు గోడ కట్టించి దానికి నవగ్రహాలను ప్రతిబింబించేలా వెండితో 9 రంధ్రాలు చేయించారట. అప్పటి నుంచి ఈ రంధ్రాల ద్వారానే స్వామివారి దర్శనం చేసుకోవడం సంప్రదాయంగా మారిపోయింది అందరికీ. అంతేకాదు, ఈ ఆలయ నిర్వహణ కూడా చాలా ప్రత్యేకమైంది. శ్రీ మధ్వాచార్యులు తన శిష్యుల కోసం స్థాపించిన అష్టమఠాలు, అంటే 8 మఠాలకు చెందిన పీఠాధిపతులు ప్రతి 2 ఏళ్లకు ఒకసారి ఉడిపి మఠ నిర్వహణ బాధ్యతలను తీసుకుంటారు. దీనిని పర్యాయ ఉత్సవం అంటారు. ఈ సంప్రదాయం కారణంగా ఆలయ పవిత్రత, ఆచారం ఇంకా నిరంతరం కొనసాగుతూ ఉంటుందని వాళ్ళందరి నమ్మకం. ఇది ఉడిపి శ్రీకృష్ణ మందిరం చరిత్ర. మరి ఈ ఆలయానికి మీరు ఎప్పుడైనా వెళ్ళారా? కామెంట్ చేసి చెప్పండి.